Hello everyone, welcome to Dhruva Academy. So guys, ఈ రోజు నుండి మన ఛానల్లో SSC, MTS, CGL, CHSL, GD ఉద్యోగాలకు, అంతేకాకుండా RRB కి సంబంధించిన గ్రూప్ డి, ఎన్టీపీసీ మరియు RPF SI constable ఉద్యోగాలకు చాలా చాలా ముఖ్యమైనటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నీ కూడా, ఈ యొక్క RRB SSCలో వచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసి టాప్ 10,000 బిట్స్ అయితే మీకు సిరీస్ రూపంలో అందచేయడం జరుగుతుందండి డైలీ బేసిస్లో. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి ఈ సిరీస్, ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయొద్దు. అండ్ ఎవ్రీ క్లాసుకు సంబంధించిన PDF కూడా మీకైతే అందచేయడం జరుగుతుంది. అప్ టు 10,000 MCQs అయితే మీకు ఈ వీడియోస్లో అందచేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? సో మరి మీరు చేయాల్సింది సింపుల్ అండి. మీరు చేయాల్సింది జస్ట్ మన ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి, సరిపోతుంది. ఓకే, చిన్న లైక్ చేయడం ద్వారా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా, అంతే. ఓకేనా? లేట్ చేయకుండా క్లాస్ నెంబర్ 1లోకి వెళ్ళిపోదాం. ఓకేనా?
సో గైస్, మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా good news. GK topic wise bit bank అండి. 1500 ప్రశ్నలు కేవలము 59 రూపాయలకే ఈ యొక్క PDF అయితే అందచేయడం జరుగుతుందండి. ఇందులో మరి అన్ని టాపిక్స్ కవర్ చేయడం జరుగుతుంది. RPF, RRB, అంతేకాకుండా SSC ఉద్యోగాలకు అన్నిటికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. కావాలనుకున్న వారు 9030362853 అనే నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పంపినట్లయితే వెంటనే విత్ ఇన్ 1 అవర్లో మీకు పంపడం జరుగుతుంది PDF. ఇక్కడ టాపిక్ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా టాపిక్స్ అన్నీ మనము డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. ఈ యొక్క పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. మొత్తం 27 టాపిక్స్ అయితే ఇందులో, 28 టాపిక్స్ అయితే ఇందులో ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. పేమెంట్ చేసి ఆ స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపించడం ద్వారా తీసుకోవచ్చు, లేదా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా పర్చేజ్ చేయవచ్చు. Thank you for support. Bye.
So guys, ఈ సిరీస్లో భాగంగా మనము ప్రతి క్లాస్లో కూడా 50 నుంచి 100 క్వశ్చన్స్ అయితే చూడబోతున్నామండి. Minimum 50, so maximum 100 to 150 questions అయితే ఒక్కో వీడియోలో మీకు అందజేస్తాను. ఓకే, గమనించాలి. మరి class number 1, question number 1, finance commission భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ ప్రకారము ఏర్పాటు చేయబడింది? భారత ఆర్థిక సంఘం అండి. ఫైనాన్స్ కమిషన్ ఏ ఆర్టికల్ ప్రకారం ఏర్పాటు చేయబడిందండి? ఆప్షన్ బి 280వ ఆర్టికల్ ప్రకారము దీనిని ఏర్పాటు చేయడము జరిగింది. ఓకేనా? ప్రజెంట్ 16వ ఆర్థిక సంఘం అయితే మనకు కొనసాగుతుందండి. ఇంపార్టెంట్ క్వశ్చన్, అందరూ కూడా గమనించాలి. ఓకే, నెక్స్ట్, తాజ్ మహల్ నిర్మాత ఎవరు? తాజ్ మహల్ ఎవరు నిర్మించడము జరిగింది?
ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, షాజహాన్. షాజహాన్ తన యొక్క ప్రేయస్ అయినటువంటి ముంతాజ్ మహల్ కోసము ఆగ్రాలో తాజ్ మహల్ని నిర్మించడము జరిగింది. మరి మీ అందరికీ కూడా జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ ఏంటి అంటే, తాజ్ మహల్ అనేది ఏ నది తీరాన ఉంది? తాజ్ మహల్ పక్కనే ఏ నది ప్రవహిస్తుంది అని అర్థము. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు. కామెంట్ చేయండి అందరూ కూడా. అంతేకాకుండా ఆ నదిలో ఉన్నటువంటి కాలుష్యం కారణంగా మరి తాజ్ మహల్ యొక్క సహజ రంగు అనేది కోల్పోతున్నట్లుగా మనకైతే తెలియజేశారు శాస్త్రవేత్తలు. అందుకే ఆ నది అనేది ప్రాముఖ్యత సంతరించుకుందండి. కామెంట్ చేయండి. మీకు తెలియకపోతే తాజ్ మహల్ రివర్ అని కామెంట్ పెట్టండి, నేను ఆన్సర్ చెప్తా. ఓకే, నెక్స్ట్ వన్, నలంద విశ్వవిద్యాలయము స్థాపించినది ఎవరు? ఆన్సర్ ఆప్షన్ సి కుమారగుప్తుడు అండి. Important question. Nalanda విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది ఎవరు? కుమారగుప్తుడు. నలంద విశ్వవిద్యాలయం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద బౌద్ధ మతస్థులకు సంబంధించిన యూనివర్సిటీ అండి. ఓకే, బౌద్ధ విశ్వవిద్యాలయము. ఆ టైంలోనే వేల సంఖ్యలో మరి ఇక్కడ విద్యార్థులు విదేశాల నుండి కూడా వచ్చి విద్యని అభ్యసించేవారు అనేది తెలుస్తుంది. మరి అప్పుడెప్పుడో దాన్ని కొల్లగొట్టిన తర్వాత మళ్ళీ రీసెంట్గా 2014లో 2015లో నలంద విశ్వవిద్యాలయాన్ని తిరిగి పునఃప్రారంభించడం అయితే జరిగింది. ఓకేనా, గమనించాలి. నెక్స్ట్ వన్, బ్లీచింగ్ పౌడర్ను నీటిలో ఏ బై ఏఎన్గా ఉపయోగిస్తారు. అంటే దేనిగా ఉపయోగిస్తారు? బ్లీచింగ్ పౌడర్ను త్రాగునీటిలో ఏ విధంగా ఉపయోగిస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి అండి, క్రిమి సంహారకంగా ఉపయోగిస్తారండి. దేనిగా అండి? క్రిమి సంహారకంగా. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, నిమ్మరసం యొక్క pH అంచనా ఎంత? నిమ్మరసానికి ఉండేటువంటి pH option D అండి, 7 కంటే తక్కువ అండి. ఇదొక ఆమ్లము. ఓకేనా, 7 కంటే తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వన్, వాషింగ్ సోడాని డాష్ అని కూడా అంటారు. వాషింగ్ సోడా అంటే బట్టలు ఉతకడానికి ఉపయోగించేటువంటి సోడాలు అండి. ఏమంటారు? ఆప్షన్ సి కాల్షియం కార్బోనేట్ అని కూడా పిలుస్తారండి. Calcium carbonate, okay, sorry sodium carbonate. ఓకేనా, సోడియం కార్బోనేట్ అని కూడా పిలుస్తాము. Sodium carbonate. Sodium chloride అంటే ఉప్పు అండి. సోడియం క్లోరైడ్ అంటే ఉప్పు, సోడియం కార్బోనేట్ అంటే washing soda. Next one, baking సోడాని dash అని కూడా అంటారు. బేకింగ్ సోడా ఆప్షన్ ఏ అండి, సోడియం బైకార్బోనేట్ అంటారు. బేకింగ్ సోడాని వంట సోడా అని కూడా దీన్ని పిలుస్తామండి. ముఖ్యంగా బ్రెడ్ పరిశ్రమలో ఎక్కువగా ఉపయోగిస్తారు దీన్ని.
నెక్స్ట్ వన్, RBC మరియు WBC నిష్పత్తి ఎంత? అంటే ఎర్ర రక్త కణాలు మరియు తెల్ల రక్త కణాలకు మధ్య నిష్పత్తి ఎంత? సో ఎంత ఉంటుందండి వీటి మధ్య నిష్పత్తి అంటే ఆప్షన్ బి 600:1. అంటే ఆర్బీసీలు ఎర్ర రక్త కణాలు 600 ఉంటే తెల్ల రక్త కణాలు 1 ఉంటుంది అని అర్థము. మరి ఎర్ర రక్త కణాల యొక్క జీవితకాలం చూసినట్లయితే 120 డేస్ అండి. ఓకే, 120 డేస్. మరి తెల్ల రక్త కణాల జీవితకాలం ఎంత? జస్ట్ 12 డేస్ అండి. ఓకే, తెల్ల రక్త కణాల జీవితకాలము 12 డేస్. మరి మన శరీరంలో తెల్ల రక్త కణాలు వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. ఓకేనా? ఏవైనా హానికర క్రిములు గనక మన రక్తంలోనికి ప్రవేశిస్తే తెల్ల రక్త కణాలు వాటిపైన అటాక్ చేస్తాయి. ఓకే, నెక్స్ట్ వన్, భారతదేశంలోని సిలికాన్ వ్యాలీ అని ఏ నగరాన్ని పిలుస్తారు? భారతదేశంలోని సిలికాన్ వ్యాలీ ఆప్షన్ డి అండి, బెంగళూరు అండి. సిలికాన్ వ్యాలీ అంటే IT పరిశ్రమ చాలా అంటే చాలా అభివృద్ధి చెందిందండి ఇక్కడ, అందుకే దీన్ని సిలికాన్ వ్యాలీ అనే పేరుతో పిలుస్తాము. మరి యాక్చువల్గా ప్రపంచంలోనే సిలికాన్ వ్యాలీ ఎక్కడ ఉంటుందండి? కాలిఫోర్నియా అండి, అమెరికా. ఓకేనా, గమనించాలి. నెక్స్ట్ వన్, ఢిల్లీ ఏ సంవత్సరంలో భారతదేశానికి రాజధానిగా మారింది? ఏ సంవత్సరంలో అండి? 1911వ సంవత్సరంలో. Important question. Next one, పిచ్చి కుక్క కాటు వల్ల ఏ వ్యాధి వస్తుంది? పిచ్చి కుక్క కాటు వల్ల ఏ వ్యాధి వస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి అండి, హైడ్రోఫోబియా అనేటువంటి వ్యాధి వస్తుంది. అంటే హైడ్రోఫోబియా అంటే నీటిని చూస్తేనే భయపడతారండి. ఓకేనా? సో ఇటీవల కాలంలో ఇలాంటి కేసులు అయితే చాలా చూస్తున్నామండి. ఓకేనా? సో కుక్కలు కరిచినప్పుడు, ముఖ్యంగా వీధి కుక్కలు, పెంచుకునే కుక్కల కంటే రేబీస్ వ్యాక్సిన్ వేపిస్తారు కాబట్టి నో ప్రాబ్లం, అవి కరిసినా కూడా ఏం కాదు. కానీ వీధుల్లో తిరిగేటువంటి కుక్కలు కనుక కరిసినట్లయితే చిన్నపిల్లలు కానీ పెద్దవారు కానీ అది వెంటనే దాన్ని రెక్టిఫై చేసి హాస్పిటల్కి వెళ్ళాలి. సో అలా కాకుండా ఏం కాదులే అని చెప్పేసి ఉన్నామనుకోండి, హైడ్రోఫోబియా అనేటువంటి వ్యాధి సంభవిస్తుందండి. అలాంటప్పుడు చాలా చాలా ప్రమాదకరం ఇది. ఓకేనా, గమనించాలి. నెక్స్ట్ వన్, అణు విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగించే లోహం ఏది? అణు విద్యుత్ ఏంటండి? యురేనియం 235 అనేది ఉపయోగిస్తారండి. Uranium 235. Important question. Next one, Lok Sabha speaker ఎవరిచే ఎన్నుకోబడతారు? లోక్సభ స్పీకర్ అండి, ఎవరి చేత ఎన్నుకోబడతారు స్పీకర్? ఆన్సర్ ఆప్షన్ డి, లోక్సభ సభ్యులందరూ కలిసి మరి లోక్సభ స్పీకర్ని ఎన్నుకుంటారండి. ప్రజెంట్ లోక్సభ స్పీకర్ ఎవరంటే ఓం బిర్లా అండి. ఓం బిర్లా గారు ప్రజెంట్ లోక్సభ స్పీకర్గా ఉన్నారు. ఓకేనా? మరి మొట్టమొదటి లోక్సభ స్పీకర్ ఎవరండి? మొట్టమొదటి లోక్సభ స్పీకర్ జీవి మౌలాంక.
జీవి మౌలాంకర్ గారు మొట్టమొదటి స్పీకర్గా అయితే ఉన్నారు ఫ్రెండ్స్, గమనించాలి. ఏ గ్రహాన్ని భూమి జంటగా పిలుస్తారు? భూమి యొక్క కవల గ్రహము అని కూడా పిలుస్తారండి. ఓకేనా? ఆన్సర్ ఆప్షన్ సి వీనస్ అండి. వీనస్ అంటే ఏంటి? శుక్రగ్రహము. గ్రహాలన్నింటిలో కూడా అత్యంత ప్రకాశవంతమైనటువంటి గ్రహం ఇది. ఒక రీజన్ ఏంటి అంటే ఈ గ్రహం పైన అత్యధికమైన వేడి, కార్బన్ డైఆక్సైడ్ ఉండడం ద్వారా మరి అత్యధికంగా ప్రకాశిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఓకేనా? దీన్నే ధ్రువ నక్షత్రము, వేగు చుక్క అని కూడా పిలుస్తాము. ఓకేనా? ఎర్లీ మార్నింగ్ మనము లేచి దక్షిణం వైపు చూసినట్లయితే ఈ ధ్రువ నక్షత్రము ఎర్లీ మార్నింగ్ కనిపిస్తుందండి, చాలా బ్రైట్గా కనిపిస్తుంది. ఇది యాక్చువల్గా నక్షత్రం కాదు, ఇది గ్రహము. ఓకే, వీనస్. జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక హోదాకు సంబంధించిన ఆర్టికల్ ఏది? అఫ్ కోర్స్ 370 ఆర్టికల్ అండి. 370వ ఆర్టికల్ ద్వారా ప్రత్యేక హోదా ఇవ్వడం అయితే జరిగిందండి. సో దీని ద్వారా 370 ఆర్టికల్ ద్వారా ప్రత్యేక రాజ్యాంగం ఉంటుంది, ప్రత్యేక జెండా ఉంటుంది, ప్రత్యేక అన్ని శాసనాలు కూడా, రాజ్యాంగం కూడా ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే దీన్ని రద్దు చేయడం కూడా జరిగింది, మనందరికీ తెలిసిందే. ప్రజెంట్ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం ఉందా అండి? లేదు. ఓకేనా? జమ్మూ కాశ్మీర్ మరియు లడఖ్ అనేటువంటి రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా దీన్ని విభజించడము జరిగింది. నెక్స్ట్ వన్, ఎక్సోక్రైస్ మరియు ఎండోక్రైన్. ఎక్సోక్రైన్ మరియు ఎండోక్రైన్ రెండు ఏ గ్రంథిలో ఉంటాయి? ఎక్సోక్రైన్ మరియు ఎండోక్రైన్ ఎందులో అండి? Option C pancreas. Okay, pancreas అనేటువంటి దానిలో ఉండడం అయితే చూడవచ్చు. క్లోమ గ్రంథి అంటారు దీన్ని. Okay, pancreas. Next one, పత్తి ఏ నేల బాగా సరిపోతుంది? పత్తికి అండి. ఓకే, కాటన్, తెల్ల బంగారం అనే పేరుతో పిలుస్తాం మనం పత్తిని. మరి ఏ నేల ఇదికి, ఏ నేల సూటబుల్గా ఉంటుందండి పత్తికి అంటే ఆన్సర్ ఆప్షన్ బి రేగూర్, అంటే నల్లరేగడి నేలలు. నల్లరేగడి నేలలను తనను తాను దున్నుకునేటువంటి నేలలుగా చెప్పుకుంటాం. అంతేకాకుండా నీటి నిల్వ సామర్థ్యము అత్యధికంగా ఈ నేలలకు ఉంటుంది. నెక్స్ట్ వన్, అత్యధిక వ్యర్థ భూములను కలిగి ఉన్న రాష్ట్రం ఏంటి అంటే బంజరు భూములు అండి. సింపుల్గా చెప్పాలంటే వ్యర్థ భూములు లేదా బంజరు భూములు ఎక్కడ కనిపిస్తాయంటే ఆప్షన్ సి రాజస్థాన్. ఎందుకు రాజస్థాన్లోనే ఎక్కువ కనిపిస్తాయంటే ఆఫ్ కోర్స్ ఎడారి ప్రాంతం ఇదంతా కూడా. భారతదేశంలోని ఏకైక ఎడారి థార్ ఎడారి ఇక్కడే మనకు కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ వన్, మూత్రం యొక్క రంగు పసుపు రంగులో ఉండడం వల్ల ఉండడానికి గల కారణం ఏంటి అని అర్థం. సింపుల్.
ఎల్లో కలర్లో. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, యూరోక్రోమ్ అనేటువంటి పదార్థం ఇందులో ఉండడమే ప్రధాన కారణం, అందుకే పసుపు రంగులో అయితే ఉంటుంది. ఓకేనా? ఎప్పుడైనా మన శరీరంలో వాటర్ కంటెంట్ అనేది తగ్గినప్పుడు మూత్రం అనేది పసుపు రంగులోకి మారుతుంది. దేని కారణం? యూరోక్రోమ్ అనేటువంటి పదార్థము. Okay, next one, Napoleon of India అని ఎవరిని పిలుస్తారు? నెపోలియన్ ఆఫ్ ఇండియా లేదా ఇండియన్ నెపోలియన్ ఎవరిని పిలుస్తామండి? ఆప్షన్ ఏ సముద్రగుప్తుడు. ఓకే, సముద్రగుప్తుడిని ఇండియన్ నెపోలియన్ అనే పేరుతో పిలుస్తాము. ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. నెక్స్ట్ వన్, భారతదేశంలో అతిపెద్ద నదీ పరివాహక ప్రాంతం ఏది? భారతదేశంలో అతిపెద్ద నదీ పరివాహక ప్రాంతము. Answer option D Ganga basin. ఓకేనా, గంగా నది పరివాహక ప్రాంతము గంగా బేసిన్ లేదా గంగా డెల్టా అని కూడా పిలుస్తాము. పరివాహక ప్రాంతము అంటే ఏంటంటే ఈ నది ద్వారా ఎన్ని రాష్ట్రాలు లబ్ధి పొందుతున్నాయి అనేదే పరివాహక ప్రాంతంగా చెప్పుకోవచ్చు. భారతదేశంలోనే అత్యంత పొడవైన నది కూడా గంగానే. ఓకేనా, గమనించాలి. అమర్కంటక్ వద్ద ఉద్భవించే నది ఏది? అమర్కంటక్ వద్ద ఉద్భవించే నది. ఆన్సర్ ఆప్షన్ సి అండి, నర్మదా నది. ఏంటది? నర్మదా నది. నెక్స్ట్ వన్, ప్రపంచంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు క్రింది వాటిలో ఏది? అతిపెద్ద మంచినీటి సరస్సు. ఆప్షన్ ఏ లేక్ సుపీరియర్ సరస్సు. Okay, lake Superior. మరి భారతదేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సు వూలార్ సరస్సు, జమ్మూ కాశ్మీర్లో ఉంటుందండి. ఓకే, జమ్మూ కాశ్మీర్లో ఉంటుంది వులార్ సరస్సు. నెక్స్ట్ వన్, ఏ రోజును ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా జరుపుకుంటారు? ఓకే, ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఎప్పుడండి? జూన్ 5 అండి. ఓకే, జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవము జరుపుకుంటాము. నెక్స్ట్ వన్, ల్యాండ్ లాక్డ్ సముద్రము ఏది క్రింది వాటిలో? ల్యాండ్ లాక్డ్ సముద్రం అంటే ఏంటండి? చుట్టూ భూభాగం ఉంటుందండి, చుట్టూ అన్ని దేశాలు ఉంటాయి, మధ్యలో సముద్రం ఉంటుందండి. అంటే ఎలాంటి సముద్రంతో దీనికి సరిహద్దు ఉండదు. ల్యాండ్ లాక్డ్ అంటే ల్యాండ్ చేత కంప్లీట్గా చుట్టుముట్టబడి ఉంటుంది. ఏంటి అది? ఆన్సర్ ఆప్షన్ బి ఆరల్ సముద్రము. ఇంపార్టెంట్, ఆరల్ సముద్రము. నెక్స్ట్ వన్, రాజ్యసభ గరిష్ట బలం ఎంత? అంటే రాజ్యసభలో ఉండేటువంటి సభ్యుల సంఖ్య ఎంత? ఆప్షన్ బి 250 అండి, 250. ఓకే, లోక్సభ అయితే 545 కదా, సో రాజ్యసభ అయితే 250. ప్రణాళికా సంఘం మొదటి చైర్మన్ ఎవరు? ఎవరండి? జవహర్లాల్ నెహ్రూ. ఎవరైతే ప్రధానిగా ఉంటారో దానికి మొదటి చైర్మన్గా మనమైతే చెప్పుకోవచ్చు అండి. ఎవరైతే ప్రధానిగా ఉంటారో ప్రణాళికా సంఘానికి ఆటోమేటిక్గా చైర్మన్గా ఉంటారు. ఓకే, నెక్స్ట్ వన్, ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మొదటి భారతీయ మహిళ ఎవరు? మొదటి భారతీయ మహిళ ఆప్షన్ ఏ బచేంద్రి పాల్. ఎవరండి? Bachendri Pal. Next one, UPSC చైర్మన్ని ఎవరు నియమిస్తారు? ఎవరండి? భారతదేశ అధ్యక్షుడు లేదా రాష్ట్రపతి గారు నియమించడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. ఖిలాఫత్ ఉద్యమానికి మార్గదర్శకుడు ఎవరు? ఖిలాఫత్ ఉద్యమము 1919లో జరిగిందండి. Answer option C Ali brothers. ఓకేనా, అలీ బ్రదర్స్ ఖిలాఫత్ ఉద్యమానికి మార్గదర్శకులుగా చెప్పుకోవచ్చు. మరి దీనికి మద్దతు తెలిపిన వ్యక్తి ఎవరంటే దీనికి మార్గదర్శకులు మాత్రం అలీ బ్రదర్స్. మరి దీనికి నాయకత్వం వహించింది ఎవరు తెలుసా? మహాత్మా గాంధీ గారండి 1919లో. నిజం చెప్పాలంటే ఈ యొక్క ఖిలాఫత్ ఉద్యమం అనేది భారతదేశ చరిత్రలో అసలు భారతదేశానికి సంబంధించిన ఉద్యమం కాదు, భారత జాతీయోద్యమంతో సంబంధం లేదు ఇది. మరెందుకు చేశారు భారతదేశంలో అంటే టర్కీ యొక్క ఖలీఫా ఎవరైతే ఉంటారో ఖలీఫాకు మద్దతుగా ప్రపంచవ్యాప్తంగా ముస్లిం అంతా కూడా ముస్లిం కమ్యూనిటీ వారు నిర్వహించిన ఉద్యమమే ఖిలాఫత్ ఉద్యమము. సో మరి గాంధీజీ గారు ఎందుకు దీనికి సపోర్ట్ చేశారంటే అప్పటి వరకు జాతీయోద్యమంలో ముస్లింల పాత్ర చాలా తక్కువ అండి. మరి జాతీయోద్యమంలో భారత స్వతంత్రోద్యమంలో ముస్లింల యొక్క పాత్రను పెంచాలనేటువంటి ఉద్దేశంతో గాంధీజీ గారు ఈ యొక్క ఖిలాఫత్ ఉద్యమానికి నాయకత్వం వహించారు. దానికి మద్దతుగా మరి 1921-22లో సహాయ నిరాకర ఉద్యమంలో, నెక్స్ట్ ఉప్పు సత్యాగ్రహం 1930లో, 1942 క్విట్ ఇండియా మూమెంట్లో కూడా ముస్లింల యొక్క పాత్ర మనమైతే చూడవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్, మొదటి సాధారణ ఎన్నికలు ఏ సంవత్సరంలో జరిగాయి మన దేశంలో? ఆన్సర్ ఆప్షన్ డి 1951 అండి. భారతదేశంలో జరిగిన అతిపెద్ద ఎన్నిక అండి. భారతదేశం మొత్తం కూడా ఎన్నికలు నిర్వహించినటువంటిది 1951వ సంవత్సరము. ఓకేనా, గమనించాలి. నెక్స్ట్ వన్, గోబర్ గ్యాస్ ప్రధానంగా డాష్ దేంతో ఉంటుందండి? ప్రధాన ఘటకం ఏంటి ఇందులో? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, మీథేన్ ఉంటుందండి. CH4ను మీథేన్ అంటాము. ఈ యొక్క గోబర్ గ్యాస్లో అంటే పేడలో మీథేన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వన్, ఇన్సులిన్ స్రవానికి కారణమయ్యే గ్రంథి ఏది? ఇన్సులిన్ని స్రవించే గ్రంథి. Answer option A pancreas. Pancreas అనేది ఇన్సులిన్ అయితే స్రవిస్తుందండి. ఓకేనా, ఇంపార్టెంట్. ఈ ఇన్సులిన్ స్రవించకపోవడమే డయాబెటీస్ అండి, మధుమేహ వ్యాధికి గల కారణము. మరి ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందండి శరీరంలో అంటే చక్కెర స్థాయిలను క్రమబద్ధీకరిస్తుంది. చాలా ఇంపార్టెంట్. చక్కెర అంటే ఈ యొక్క ప్యాంక్రియాస్ ఇన్సులిన్ స్రవించకపోతే ఏమవుతుంది? రక్తంలో చక్కెర స్థాయి విపరీతంగా పెరుగుతుందండి. అదే డయాబెటీస్, సింపుల్. ఓకేనా, గమనించాలి. మళ్ళీ మధుమేహం వచ్చిన వారు ఏం చేస్తారు? ఇన్సులిన్ని ఏంటి ఇంజెక్షన్స్ ద్వారా తీసుకోవడం కూడా జరుగుతుంది. Okay, important. పంచాయతీరాజ్ను ఏ రాష్ట్రంలో మొదటిసారిగా ప్రవేశపెట్టారు? పంచాయతీరాజ్ వ్యవస్థ ఆప్షన్ బి అండి, రాజస్థాన్లో మొదటిసారిగా ప్రవేశపెట్టారు. మరి రెండవ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఓకేనా. నెక్స్ట్ వన్, వెచ్చని సముద్ర ప్రవాహం ఏది క్రింది వాటిలో? వెచ్చని సముద్ర ప్రవాహము ఏంటండి? గల్ఫ్ స్ట్రీమ్స్ అండి. వెచ్చని సముద్ర ప్రవాహం ఏంటి? Gulf streams. మనకు రాజస్థాన్లో ఎడారి ఏర్పడడానికి కూడా ఈ యొక్క గల్ఫ్ స్ట్రీమ్స్ ప్రధాన కారణంగా మనమైతే చెప్పుకోవచ్చు. అక్కడ ఉండేటువంటి ఆరావళి పర్వతాల కారణంగా ఏమవుతుందండి? సో ఈ నైరుతి ఋతుపవనాలు అటువైపు వెళ్ళలేకపోతాయి. వెళ్ళలేకపోవడం వల్ల అటు వైపు ఉన్నటువంటి ప్రాంతమంతా కూడా వెచ్చగా మారి ఎడారులుగా ఏర్పడ్డాయి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో యురేనియం ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్న దేశం? యురేనియం ఉత్పత్తి. ఓకేనా, ఇదొక ఏమంటారు దీన్ని, అణు రియాక్టర్లలో ఉపయోగించే ప్రధాన అణుఘటకం అండి. ఓకే, యురేనియం 235 ఏ దేశం అండి? ఆప్షన్ బి కెనడా అత్యధికంగా ఉత్పత్తి చేస్తుంది. నెక్స్ట్ వన్, ఆర్య సమాజ్ స్థాపించినది ఎవరు? ఆర్య సమాజము ఎవరండి? స్వామి దయానంద సరస్వతి. వీరిచ్చినటువంటి నినాదాలు మరి వేదాలకు తిరిగి రండి. ఓకేనా, వేదాలకు తిరిగి రండి అనే నినాదాలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా శుద్ధి ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగిందండి. ఓకే, శుద్ధి ఉద్యమం. శుద్ధి ఉద్యమం అంటే ఏంటి మరి? సో ఆ కాలంలో మన హిందువులు ఎవరైతే ఉన్నారో మరి ముస్లిం మతాలకు క్రిస్టియన్ మతానికి కన్వర్ట్స్ కావడం అయితే జరిగిందండి. మరి అలా కన్వర్ట్ అయినటువంటి వారిని ఓకేనా తిరిగి హిందూ మతంలోకి తీసుకురావడమే శుద్ధి ఉద్యమం. దీన్ని ప్రారంభించిన వారు స్వామి దయానంద సరస్వతి. ఓకేనా, అంటే అంతకుముందు మరి ముస్లింలుగా ఎందుకు కన్వర్ట్ అయ్యారంటే అంతకుముందు ముస్లింలు తబ్లిక్ మూమెంట్ అని జరిగిందండి. తబ్లిక్ మూమెంట్ అంటే ఈ యొక్క అరబ్బులు ఎవరైతే మన దేశానికి వచ్చారో వారంతా కూడా పన్నులు వేసేవారు మన పైన చాలా వరకు హిందువుల పైన. ఓకేనా, అప్పుడు ఏం జరిగింది? మీరు పన్నులు తప్పించుకోవాలంటే ఈ యొక్క ఇస్లాం మతంలోనికి రావాలి. ఓకేనా, అలా హిందూ మతస్థులని అందులో చేర్పించుకోవడాన్నే తబ్లిక్ మూమెంట్ అనే పేరుతో పిలుస్తారు. అలా తబ్లిక్ మూమెంట్ ద్వారా ఇస్లాంలోకి వెళ్ళినటువంటి ప్రజలని తిరిగి హిందూ మతంలోనికి తీసుకువచ్చే ఉద్యమమే శుద్ధి ఉద్యమము. స్థాపించిన వారు ఆర్య సమాజ్ స్థాపకులైన స్వామి దయానంద సరస్వతి. నెక్స్ట్ వన్, అతి చిన్న భూభాగం ఉన్న రాష్ట్రం ఏది?
ఆప్షన్ సి అండి, గోవా. అతి చిన్న రాష్ట్రం అండి మన భారతదేశంలో. కేవలం 2 జిల్లాలేమో ఉంటాయి దీంట్లో. ఓకేనా? ఉత్తర మరియు దక్షిణ గోవాలు రెండే అంతే, చిన్న రాష్ట్రము. అతిపెద్ద రాష్ట్రం ఏంటండి వైశాల్యపరంగా అంటే రాజస్థాన్. ఓకే, నెక్స్ట్ వన్, ఏ గవర్నర్ జనరల్ డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్తో సంబంధం కలిగి ఉన్నారు? Doctrine of lapse. Option A Lord Dalhousie అండి. డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ అంటే ఏంటి? రాజ్య సంక్రమణ సిద్ధాంతం అండి. Important question. Okay, next one, Congress మొదటి మహిళా అధ్యక్షురాలు ఎవరు? భారత జాతీయ కాంగ్రెస్ మొదటి అధ్యక్షురాలు ఎవరండి? యానీ బీసెంట్, యానీ వుడ్ అంటారు వీరిని. ఓకేనా? యా, మరి మొట్టమొదటి మహిళ అండి వీరు. మరి భారత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షత వహించిన మొట్టమొదటి భారతీయ మహిళ అని ఎవరు అని కూడా అడగవచ్చు. అప్పుడు సరోజినీ నాయుడు అవుతుంది ఆన్సర్. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిలో చర్మం ద్వారా శ్వాసించేది ఏది? చర్మ శ్వాసక్రియ తీసుకునేటువంటి జీవి. ఆప్షన్ బి అండి, కప్ప అండి. కప్ప ఇదొక ఉభయచరము, నీటిలోను నేలపైన జీవించే జీవి. ఫాదర్ ఆఫ్ ఎకనామిక్స్ అని ఎవరిని పిలుస్తారు? Father of economics. Answer option C అండి, Adam Smith. Adam Smith. Next one, విపత్తు యొక్క అత్యధిక కండక్టర్ ఏ మూలకం? విపత్తు యొక్క అత్యధిక కండక్టర్, సారీ విద్యుత్ యొక్క అంటే విద్యుత్ను అత్యంత ఎక్కువగా తన నుండి ప్రవాహం చెందించేటువంటి మూలకం ఏంటండి? వెండి అండి. వెండి అత్యధికమైన ఉష్ణాన్ని ప్రసారం చేస్తుంది విద్యుత్తును. మరి ఎందుకు మన కరెంటు తీగలలో వెండి ఉపయోగించమంటే చాలా కాస్ట్లీ అండి. అందుకే బాగా ఆలోచించి ఏం చేశారు శాస్త్రవేత్తలు, అతి తక్కువగా ఖర్చుండేది, అతి ఎక్కువ మోతాదులో లభించే రాగిని మనము ఎక్కువగా విద్యుత్ తీగలలో ఉపయోగిస్తాము. ఓకేనా? ఫస్ట్ వెండి అత్యధికంగా విద్యుత్తును ప్రసారం చేస్తుంది, తర్వాత బంగారము, తర్వాత రాగి. ఓకే, నెక్స్ట్ వన్, భారత రాజ్యాంగ పితామహుడిగా ఎవరిని పిలుస్తారు? ఎవరండి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారండి. ఓకేనా? భారత రాజ్యాంగ ముసాయిదా కమిటీ అంటే రచనా కమిటీకి అధ్యక్షులు. నెక్స్ట్ వన్, భారతదేశంలో అతిపెద్ద తీర ప్రాంతం ఉన్న రాష్ట్రం ఏది? తీర ప్రాంతం ఏంటండి? గుజరాత్ అండి. ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది, సెకండ్ ప్లేస్లో Andhra Pradesh. India of my dreams పుస్తకాన్ని ఎవరు రాశారు? Option C Mahatma Gandhi. ప్రపంచంలోనే అతిపెద్ద ఎడారి ఏది? ఆన్సర్ ఆప్షన్ బి సహారా ఎడారి, ఆఫ్రికా కాంటినెంట్లో ఉంటుంది. పార్లమెంట్ రెండు సమావేశాల మధ్య గరిష్ట అంతరం ఎంత ఉండాలి? ఎన్ని నెలలండి? 6 నెలల వ్యవధి ఉండాలి, అంతే, సింపుల్.
బెంగాల్ తిరిగి ఏ సంవత్సరంలో కలిపారు? 1905లో లార్డ్ కర్జన్ బెంగాల్ విభజన చేస్తారండి. ఓకేనా? తిరిగి మరి ఎప్పుడు కలిపారు బెంగాల్ని అనేది క్వశ్చన్. ఆన్సర్ 1911లో లార్డ్ హార్డిస్ 2 అనేటువంటి వ్యక్తి బెంగాల్ని ఏకీకరణ చేయడం జరిగింది. నెక్స్ట్, నోబెల్ బహుమతిని పొందిన మొదటి భారతీయుడు ఎవరు? ఎవరండి? రవీంద్రనాథ్ ఠాగూర్. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ బ్యాంక్ అండి. మన 10,000, ఓకే, 10,000 MCQs యొక్క మొదటి పార్ట్. ఓకే, డైలీ ఒక అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను ఇందులో, అందరూ కూడా గమనించాలి. ఆల్మోస్ట్ ఈ సిరీస్లో 10,000 ప్రీవియస్ బిట్స్ అండి, అందరూ గమనించాలి. ప్రీవియస్ బిట్స్ని మనము కవర్ చేసుకోవడము జరుగుతుంది, అందరూ కూడా గమనించాలి. ఓకే, ఈ యొక్క క్లాస్ కనుక మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్, మనం కంటిన్యూ చేద్దాం. ఇది చిన్న లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్కి మన ఛానల్ని ఇంట్రడ్యూస్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మీకు నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay, thank you guys, thank you for support. Have a nice day. Bye.